లోకం నాగమాధవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇది స్టేట్లో ఉన్న ప్రాబ్లమే, మా నియోజకవర్గంలో కూడా ఉంది. ఇనాం భూములు, ఇనాం యాక్ట్ వచ్చి చాలా ఏళ్ళు అయినా కూడా ఈ రోజుకి కూడా ఆ ఇనాం భూముల్లో ఉంటున్న సాగు చేస్తున్న రైతులకు కానీ కొన్ని అయితే ఇళ్ళు కూడా కట్టుకున్నారు. వాళ్ళకి అసలు ఆ ఇంట్లో ఎప్పుడు ఖాళీ చేయించేస్తారో తెలీదు, ఏ పట్టాలు లేవు, ఓ పెళ్లికి అప్పు తెచ్చుకుందామన్నా అవ్వట్లేదు. మన అన్నదాత సుఖీభవ కూడా వాళ్ళు ఎవరికీ రాలేదు అధ్యక్ష. సో కాబట్టి దీని మీద ప్రభుత్వం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ఆ రైతులకి అందరికీ కూడా, మా దగ్గర అయితే విలేజెసే ఉన్నాయి అధ్యక్ష ఇనాం భూముల్లో, కాబట్టి ఆ రైతులకు పట్టాలు వచ్చేటట్టు చేసే విధంగా చేయవలసిందిగా మీ తరఫున ప్రభుత్వాన్ని ఈరోజు కోరడం జరుగుతున్నది అధ్యక్ష. ఇంకొక చిన్న సమస్య ఉంది అధ్యక్ష, భూముల గురించే. ఎయిర్పోర్ట్కి ల్యాండ్స్ ఇచ్చిన వాళ్ళకి చాలామంది రైతులకి ఈరోజు న్యాయం జరగట్లేదు అధ్యక్ష. దాని మీద ఖచ్చితంగా మేము ప్రభుత్వం దృష్టికి చాలాసార్లు తీసుకురావడం కూడా జరిగింది. ఇప్పుడు కొత్త భూసేకరణకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రైతులందరూ కూడా మాకు పూర్తి న్యాయం చేయలేదు, ఇప్పటికి 10 ఏళ్ళు అయిపోయింది, ఆ సమస్యని పరిగణలోకి తీసుకొని మాకు న్యాయం చేయండి అని ఈరోజు అడుగుతున్న పరిస్థితి కనిపిస్తున్నది అధ్యక్ష. కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి సారించాలని మీ తరఫున మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.